హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం శ్రీరామ్ యార్డ్లో ఉన్నాము. సెకండ్స్ వెహికల్ తీసుకోవాలన్న వాళ్ళకు గొ- గొప్ప సువర్ణ అవకాశము. మనకు వచ్చేసి ఇరవై ఆరు బుధవారము నవంబరు రెండు వేల ఇరవై ఐదు వేలంపాట జరుగును. ఇక్కడ వచ్చేసి మనకు సెకండ్స్ వెహికల్స్, అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్నీ వేలంపాట వేయబడును. ఇక్కడ వచ్చేసి మనకు ట్రాక్టర్లు ట్రాక్టర్లు బొలెరో పికప్లు, జేసీబీలు, లారీలు, కార్లు, అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ అన్నీ వేలంపాట వేయబడును. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకొని పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. మూడు గంటలకు వేలం స్టార్ట్ అవుతుంది. కావాల్సిన వారు వచ్చేసి తప్పక వచ్చేసేయండి ఫ్రెండ్స్. సార్, ఇది మాసే ఫర్గుసను మో ఇది వచ్చేసి five two four five model వచ్చేసి రెండు వేల ఇరవై. దీని కాస్ట్ వచ్చేసి మనకు మూడు లక్షల తొంభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది సార్. సార్, ఇది వచ్చేసి power track four three nine, రెండు వేల పద్దెనిమిది మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు మూడు లక్షల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఈ వెహికల్ కూడా ఈ వెహికల్ కూడా ఓనర్ తమ్ము ఉంది సార్. ఈ వెహికల్ కూడా సార్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు model, power track four three nine. దీనికి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది, ఓనర్ తమ్ము ఉంది సార్ దీనికి. దీని కాస్ట్ వచ్చేసి మూడు లక్షల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంది సార్ ఈ వెహికల్కు. Sir, Mahindra four seventy five tractor sir. ఇది రెండు వేల పదహారు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కు. సార్, ఈ వెహికల్ వచ్చేసి మాసే Ferguson two four six version sir ఇది. సార్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తమ్ము కూడా ఏర్పాటు చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్, రెండు వేల ఇరవై మూడు ఎండింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ సార్ ఇది. Swift Dzire tour yes sir ఇది. సార్, ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కు. సార్, ఈ వెహికల్ వచ్చేసి yellow board life tax vehicle sir. ఈ వెహికల్కు తమ్ము కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. రెండు వేల పదహైదు మోడలు టయోటా ఎటియోస్ సార్ ఇది. సార్, ఈ వెహికల్కి వచ్చేసి మనకు వచ్చేసి కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్, ఇది ఫోర్డు ఫోర్డ్ ఫీగో సార్ ఇది. రెండు వేల పన్నెండు మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు లక్ష ఎనభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్, హుందా ఎయిట్ ట్వంటీ రెండు వేల పద్దెనిమిది మోడలు, తంబు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు.
సార్ స్విఫ్ట్ రెండు స్విఫ్ట్ వీడిఐ సార్ ఇది రెండు వేల పది పదిహేడు మోడలు సార్, డీజిల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ముంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల పదివేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంది ఈ వెహికల్కి వచ్చేసి. సార్ రెండు వేల పన్నెండు రిట్జ్ సార్ ఇది లక్ష ముప్పై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంది ఈ వెహికల్కు. ఓనర్ తమ్ము కూడా ఉంది సార్ ఈ వెహికల్కు. సార్ ఫోర్డ్ ఫీగో ఇది రెండు వేల పద్నాలుగు మోడలు, తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఒక లక్ష అరవై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ సఫారీ స్ట్రోమ్ సార్ ఇది ఈ వెహికల్. సార్ ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫార్మ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ ఈ వెహికల్ వచ్చేసి జినాన్ యోధా రెండు వేల పదిహేడు మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి ఎఫ్సి, తంబు, ట్యాక్స్ అన్ని ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తమ్ము కూడా ఏర్పాటు చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ రెండు వేల ఇరవై మోడలు టాటా అల్ట్రోజ్ సార్ ఇది డీజిల్ వెహికల్. సార్ ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తమ్ము కూడా ఏర్పాటు చేస్తాము. మనకు వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ ఈ వెహికల్ వచ్చేసి టాటా ఏసీ సార్ రెండు వేల ఇరవై ఒకటి model, life tax vehicle sir, forms మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. Sir Mahindra Supro vehicle sir రెండు వేల ఇరవై రెండు మోడలు. సార్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు ఫార్మ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు. సార్ ఈ వెహికల్ వచ్చేసి Bolero pickup one point seven sir ఇది రెండు వేల ఇరవై మూడు మోడలు. ఈ వెహికల్కి వచ్చేసి ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, ఈ వెహికల్కి వచ్చేసి నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. సార్ ఈ వెహికల్ వచ్చేసి Bolero Max H D sir one point seven. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంది. ఈ వెహికల్కి వచ్చేసి రికార్డ్ వచ్చేసి ఆల్ ఓకే ఉంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. బొలెరో మ్యాక్స్ హెచ్డి సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. Sir Mahindra Supro vehicle sir ఇది రెండు వేల ఇరవై మూడు మోడలు, తంబు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది సార్ ఈ వెహికల్. సార్ దీని కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి మనకు.
సార్, ఈ వెహికల్ వచ్చేసి మనకు రెండు వే మహేంద్ర సుప్రో వెహికల్ సార్. ఇది పెట్రోల్ ప్లస్ సిఎన్జి సార్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఎండింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ సార్. దీనికి వచ్చేసి ఫామ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు మూడు లక్షల అరవై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. సార్, ఈ వెహికల్ వచ్చేసి మహేంద్ర జీతో వెహికల్ సార్. ఇది రెండు వేల ఇరవై మూడు model, only C N G vehicle sir ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము, రికార్డ్ మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. సార్, మహేంద్ర అల్ఫా సార్. ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తంబు కూడా ఏర్పాటు చేస్తాము సార్. దీని కాస్ట్ వచ్చేసి లక్ష డెబ్బై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. సార్, మనకు వచ్చేసి బుధవారము ఇరవై ఆరు నవంబరు రెండు వేల ఇరవై ఐదు మనకు వేలంపాట ఉంది. ఇక్కడ సెకండ్స్ వెహికల్స్ అన్ని వేలంపాట వేయబడును. మనకు అడ్రస్ వచ్చేసి గుత్తి రోడ్డు, నయారా పెట్రోల్ బంక్ దగ్గర సార్. టోకన్లు వచ్చేసి మనకు పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. మూడు గంటలకు వేలంపాట జరుగుతుంది. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకునండి. కావాల్సిన వారు తప్పక వచ్చేసేయండి ఫ్రెండ్స్.